మూడు రోజుల నుంచి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎవరైనా కానీ ఆలోచిస్తుంది, బాధపడేది ఏంటంటే ఏం జరిగిందిరా స్వామి, ఎంత అయింది, ఎక్స్పెక్ట్ చేయలేదా, లేకపోతే అసలు ఏదైనా మధ్యలో ఏమన్నా ఈవీఎంలు ఏమన్నా జరిగినాయా? ఈ ఈవీఎంలు అనడానికైతే నాకైతే మనసు అయితే రాదు. Because ఎందుకు రాదు ఇదంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు అన్నప్పుడు చీచీ అన్న మనం తిట్టాము, మళ్ళీ ఇప్పుడు సైమంటేనియస్లీ మనం కూడా అదే పాయింట్ అంటే మనకి మనం వాల్యూ ఉండదని చెప్పి నేనైతే దాని మీద మాట్లాడట్లేదు, ఆ టాపిక్ అసలు ఎత్తట్లేదు అదే కారణంతో. ఎందుకంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనం గెలవబోతున్నాం, అప్పుడు కూడా ఇంతే thumping majority Tamil Nadu election type అయిపోయింది మన ఆంధ్రప్రదేశ్. అప్పుడు వాళ్ళు ఇదే డైలాగులు ఆడతారు. ఇంకా అవన్నీ ఎందుకు? ఈ ఐదేళ్ళు మనం ఎట్లా మానసికంగా మనల్ని అప్పుడే ప్రిపేర్ చేసేస్తారు తెలుగుదేశం వాళ్ళు. ఎలా చేశారంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మలకి నిప్పు పెట్టడం, మన కార్యకర్తలను చంపేయటం, రకరకాలుగా మొదలు పెట్టారు వాళ్ళు అరాచకం అనేది. మన కార్యకర్తలు అప్పుడే చాలామంది నిన్న ఇద్దరు ముగ్గురు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఇంకా వాళ్ళ దండయాత్ర అనేది ఇంకా మన మీద మొదలు పెట్టేస్తారు కాబట్టి మానసికంగా మనల్ని అయితే వాళ్ళు ప్రిపేర్ చేసేసారు. ఈ ఐదేళ్ళు మీకు కష్టాలేరా బాబు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తామని. అందుకు వాళ్ళకి మనం ముందుగానే ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే సడన్గా వచ్చేదానికంటే కూడా మనం ఓటమి గురించి ఆలోచిస్తున్న సందర్భంలోనే మనల్ని వాళ్ళు ప్రిపేర్ చేయడం కూడా మనల్ని మానసికంగా రెండింటికి సిద్ధపడేటట్టు చేస్తున్నారు సిద్ధపడేటట్టు చేస్తున్నారు. అప్పుడు మనం ఇంకా స్ట్రాంగ్గా ఫైట్ చేయొచ్చు. ఇప్పుడు నాకు వచ్చిన అనిపించిన పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు, ఏం జరిగింది అనే పాయింట్ మీద నా నన్ను తీవ్రంగా ఆలోచింపజేస్తుంది ఏంటంటే ఇక్కడ లోకల్లో ఉన్న క్యాండిడేట్లు ఎవరైతే కొంతమంది ఫెయిల్యూర్ క్యాండిడేట్లు ఉన్నారు వాళ్ళని అటు ఇటు మార్చింది ఏదైనా అది మైనస్ అయింది అనిపించింది. రెండోది జగన్మోహన్ రెడ్డి గారి పైన అయితే ఎక్కడ ఏ ఒక్కరు కూడా నెగిటివ్ మాట్లాడట్లేదు ఇప్పటికి కూడా. ఎవరైనా ఏదైనా అంటే ఏమంటున్నారంటే వాళ్ళ సొంత ఎలక్షన్ ముందు ఆలోచన ఎలా ఉందంటే ఎట్లా పైన జగన్ వస్తాడు, ఏమి నా రెండు ఓట్లతోనే గెలుస్తాడా, వీడికి ఎట్లా ఎమ్మెల్యే మనం నచ్చలేదు మార్చేద్దాం, ఓటేయం, జగన్ ఎట్లా పైన వచ్చేది వచ్చేదే నా ఓటుతో పైన కాదు కదా అనేటట్టుగా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని భావించిన వాళ్ళు కూడా అక్కడ కొద్దిగా ఆ ఓటింగ్ అనేది మిస్ అయింది. తర్వాత పోల్ మేనేజ్మెంట్లో పూర్తి స్థాయిలో ఘోరంగా విఫలమయ్యామనే పాయింట్ అయితే ఒకటి అనిపిస్తుంది. నేను ఫస్ట్ సక్సెస్ అయ్యామేమో అనిపించింది, కానీ ఫైనల్గా వచ్చేసరికి మన బూత్ ఏదైతే మనకు ఓట్లు పడాల్సిన దగ్గర కూడా మనం మైనస్లోకి వెళ్ళిపోయామంటే అక్కడ బూత్ లెవెల్ క్యాండిడేట్లు ఏంటంటే రెక్లెస్గా ఏమన్నా బిహేవియర్ ఏమైనా చేశారా ఓటర్లని అట్లా. తర్వాత మనల్ని మేజర్గా దెబ్బ కొట్టిన అంశం ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు మనల్ని వాళ్ళని తిరిగి ఐదేళ్ళు మనం మచ్చిక చేసుకునే కార్యక్రమం అయితే ఖచ్చితంగా చేయాలనిపించింది. ఇట్లా కొన్ని కొన్ని అయితే అనిపించింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్టింగ్ యాక్ట్ అయితే గట్టిగా దెబ్బ కొట్టింది. అది ఎంత పెద్ద దెబ్బ కొట్టిందంటే మనల్ని ఒక్కసారిగా ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి భూమి మీద తీసుకొచ్చి పడేసింది మేజర్గా. అది ఇక్కడ ఈ పాయింట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద అనలేను, కానీ చెప్పాలనిపించింది నాకు. ఏంటంటే అది జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టినందుకు వీళ్ళంట అంగీకరించలేకపోతున్నారంట. మా ప మా పట్టా పాస్ పుస్తకాల పైన ఆయన బొమ్మ ఏంటి అనేది జనాల్లోకి బలంగా తీసుకెళ్ళాడు. అంటే ఒక రూర అంటే దాన్ని ఏమంటారంటే ఒక హిట్లర్ టైప్లో ఆయన ఆయన బొమ్మలు వేసుకోవడం ఏంది మా ఆస్తుల మీద అన్నట్టుగా ప్రజలైతే భావిస్తున్నారంట. ఆ పాయింట్ అనిపించింది ఇక్కడ. ఇట్లా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూ తప్పితే మనల్ని ఇంకా ఏది కూడా మనల్ని అయితే ఇబ్బంది పెట్టిన కార్యక్రమం అయితే చేయలేదు. రానున్న ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంశంలో మనకు అవకాశం ఇస్తాడు. ప్రతి అంశంలో మనం క్వశ్చన్ చేసుకునే విధంగా మనకైతే ఆయన పరిపాలన అయితే వస్తుంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు ఆషామాషి కాదు, నాలుగు చెప్పి నాలుగు మర్చిపోయేటట్టు మనమే ఉంటాం. అన్నీ ఆ ఆరు వందల హామీలు గతంలో అమలు చేయలేదు. ఇప్పుడు ఇప్పుడు కూడా నాకు తెలిసి ఆరు వందల పైన ఇచ్చి ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ హామీలన్నీ ఆయన అమలు చేస్తాడని అయితే ఎవరికి నమ్మకం లేదు. చూద్దాం మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రతి అంశాన్ని మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళగలగాలి. ఇప్పుడే ఆయన ఇంకా పరిపాలన మొదలు కాలేదు కాబట్టి మనం అంచనాలు వేయటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే కేంద్రంలో ఆయన పాత్ర ఉంది కాబట్టి కేంద్రం నుంచి ఏదైనా డబ్బులు తెచ్చుకుంటాడా, ఆయన ఇంకా పూర్తి స్థాయిలో బలంగా ఏదైనా పని చేయగలుగుతాడా? మనం ఫస్ట్ ఇయర్ నుంచే మనం ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటా ముందుకెళ్ళాం. అమ్మఒడి కానీ ఏదైనా కానీ. ఈరోజు అమ్మఒడి పడాల్సిన టైం, ఈ టైంలో అమ్మఒడి డబ్బులు అనేది ఇంకొక రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారా? లేదు ఈ సంవత్సరం అసలు అమ్మఒడి అమలు చేయకుండా చివరి రెండు సంవత్సరాల్లోనో మూడు సంవత్సరాల్లోనో, లేకపోతే ఆ టైంలో అమలు చేస్తే ఈ రెండు సంవత్సరాలు డబ్బులు మిస్ అయినందుకు ఈ మహిళలు ఎవరైతే ఏ విధంగా స్పందిస్తారు? చేయూత డబ్బులు ఒక్కసారిగా మనం ఇచ్చాము. చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద పదిహేను వందలు పదిహేను వందలు ఇచ్చాడు. ఇట్లా ఒకేసారి ఇచ్చిన డబ్బులు వేరు, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇచ్చిన డబ్బులు వేరు. ఇవన్నీ మనకి ఏ రకంగా మనం పాజిటివ్నెస్గా మనం మలుచుకోవాలనేది చూడాలి. చంద్రబాబు నాయుడు గారు మేజర్ డిసప్పాయింట్లోకి మనల్ని ప్రజల్ని ఎక్కువ నెట్టేది ఏంటంటే మనం ఇచ్చిన సంక్షేమాన్ని చంద్రబాబు నాయుడు గారు అమలు చేయకుండా కూలదోసినందుకు మనం బాధపడతాం. వాళ్ళు నష్టపోతున్నారా బాబు, మేము ఉంటే బాగుండేది, కానీ మనం ఇంకా ఆవేదన కలిగే విధంగా అయితే మనం కలిగి కలిగిస్తారు చంద్రబాబు నాయుడు గారు మనల్ని ప్రజల్ని ఇద్దరిని.